Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు. మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని అయితే చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ హామీ అయితే నెరవేరుస్తున్నారు. మనకైతే చాలా మంది అయితే రాజీనామా చేశారు కాబట్టి కొన్ని కారణాల వల్ల వాళ్ళని కూడా విధుల్లో తీసుకోబోతున్నారు. అలాగే కొత్త వాళ్ళని కూడా విధుల్లో తీసుకోబోతున్నారు. ఎప్పటి నుంచి తీసుకుంటారు, ఏ పత్రాలు కావాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకోండి. చూడండి ఫ్రెండ్స్, మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన హోల్డ్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాలు రాజీనామా చేశారు. దాని తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్లు మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ నెల ఇరవై ఏడున మనకైతే క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతున్నారు వాలంటీర్ వ్యవస్థ సంబంధించింది. అందులో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎలక్షన్ టైంలో కొన్ని హామీలు పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఈ నెల ఇరవై ఏడున అంటే రేపైతే మనకైతే క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతున్నారు. రేపు క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించి విధి విధానాలు ఖరారు చేసి మనకైతే దరఖాస్తు సంబంధించిన ఆహ్వానం అయితే అందిస్తారు. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే ఇప్పటికే మంత్రి గారు కూడా చెప్పారు, వాలంటీర్ వ్యవస్థ అనేది రద్దు చేయలేదు, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామనేసి. అలానే మనకైతే గత రెండు నెలల నుంచి బకాయిలు అయితే ఇంకా విడుదల చేయలేదు కాబట్టి వాలంటీర్ వ్యవస్థ సంబంధించింది దానికి సంబంధించి కూడా బకాయిలు కూడా విడుదల చేస్తామని చెప్పారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇటు బకాయిలు విడుదల చేస్తున్నారు, అలానే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. అలానే ఇంకో విషయం ఏంటంటే గతంలో కొంతమంది వాలంటీర్స్ అయితే రాజీనామా చేశారు కాబట్టి కొన్ని కారణాల వల్ల ఇప్పుడు వాళ్ళను కూడా కొంతమంది విధుల్లోకి తీసుకోబోతున్నారు. ఎందుకంటే చాలా మంది వాలంటీర్ వ్యవస్థ మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే పాత వాలంటీర్స్ కూడా కొంతమంది విధుల్లో తీసుకోబోతున్నారు. అలానే మనకైతే కొత్త వాలంటీర్స్ కూడా కొంతమంది విధుల్లో తీసుకోబోతున్నారు. మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. రేపైతే మనకైతే విధి విధానాలు ఖరారు చేసి దరఖాస్తు సంబంధించిన తేదీ అయితే ప్రకటిస్తారు. ఈలోపు మీరేం చేస్తారంటే మీరైతే ఎంతవరకు చదువుకున్న దానికి సంబంధించిన సర్టిఫికేటు, మీ Aadhaar card, ration card, passport size photo, మీ బ్యాంక్ బుక్ జిరాక్స్ ఇవన్నీ రెడీ చేసుకోండి. మనకైతే రేపైతే విధి విధానాలు ఖరారు చేసి మనకైతే దరఖాస్తు సంబంధించిన డేట్ అయితే ప్రకటిస్తారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. Thank you watching.